మాడుగుల టీడీపీలో గ్రూపు రాజకీయాలు పరాకాష్ఠకు చేరాయి. వర్గపోరుతో చీలిపోయిన పార్టీ ఇప్పుడు నాలుగు ముక్కలైంది. అధిష్టానంపై పైలా ప్రసాద్ తిరుగుబాటు జెండా ఎగరవేశారు. పార్టీ లైన్ దాటి నామినేషన్ వేయడమే కాదు, కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ పై వేలెత్తి చూపించడం హాట్ టాపిక్గా మారింది. మాడుగుల నియోజకవర్గం వైసీపీ కంచుకోటగా మారింది. 2014, 2019లో డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు గెలిచారు. ఈసారి ముత్యాల నాయుడు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. దీంతో మాడుగులలో ఆయన కూతురు అనురాధకు అవకాశం కల్పించింది వైసీపీ హైకమాండ్. ఈ సీటు విషయంలో మొదటి నుంచి తడబడుతూనే ఉంది టీడీపీ. అయితే అక్కడి గ్రూపు రాజకీయాలను కంట్రోల్ చేయడంలో విఫలమైంది. ఫలితంగా ఇక్కడ మాజీ MLA Ramanaidu, incharge PVG Kumar, NRI Paila Prasad ఇలా ఎవరి రాజకీయం వాళ్ళు చేస్తున్నారు. మహానాడులో పార్టీకి కోటి రూపాయల విరాళం ఇచ్చారు పైలా. అలాగే అధినాయకత్వానికి నమ్మకస్తుడిగా పైలాకు గుర్తింపు లభించింది. దీనికి తగ్గట్టుగానే మాడుగుల అభ్యర్థిగా పైలా పేరు ఖరారైంది. దీంతో మిగతా రెండు వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. పైలాకు సీటిస్తే ఓడిస్తామని ర్యాలీలు, ప్రదర్శనలు కూడా జరిగాయి. ఈ సీటు దక్కకపోతే పార్టీ మారడానికి సిద్ధమయ్యారు మాజీ ఎమ్మెల్యే రామానాయుడు. ఓవైపు ఎన్నికల వేడి రాజుకుంటూ ఉంటే టీడీపీలో మాత్రం కొత్త కుంపటి రాజుకుంది. మూడు గ్రూపుల్ని కాదని మాజీ మంత్రి బండారు అభ్యర్థిత్వం తెరపైకి వచ్చింది. నాటకీయ పరిణామాల మధ్య బండారు పేరును అధిష్టానం ఖరారు చేసింది. అలాగే ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అసంతృప్తుల్ని బుజ్జగించారు. ప్రచారం ప్రారంభించిన బండారు ఈ నెల 24న నామినేషన్కు ముహూర్తం ఖరారు చేశారు. కానీ ఊహించని రీతిలో షాక్ ఇచ్చారు పైలా ప్రసాద్. మద్దతుదారులతో ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. టికెట్ ఇస్తానని చెప్పి ఆఖరి నిమిషంలో అభ్యర్థిని మార్చడం అంటే మోసం చేయడమే అంటున్నారు పైలా. సీఎం రమేష్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు ఆయన.